ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న, అసలు ఈ సోషల్ మీడియా గబ్బు పట్టడానికి గల కారణం ఏంటి? ఇలాంటి ఎదవ పోస్టులు, అసభ్యకరమైన పోస్టులు, మార్ఫింగ్లు ఎప్పటి నుంచి మొదలైంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. చాలామందికి తెలిసి ఉంటుంది ఎప్పటి నుంచి మొదలైంది అనేది. 2012 నుంచి తీసుకుందాం. 2012 నుంచి ఎవరు ఎవరి మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టారు, ఎవరెవరు ఎన్నెన్ని ఐడీలు వాడారు, ఏ పార్టీ వాళ్ళు వాడారు, అవి అఫీషియల్ ఏంటి, అన్అఫీషియల్ ఏంటి, మొత్తం డేటా తీసి 2012 నుంచి కానీ డేటా తీస్తే నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో 10% మంది ఈ కోర్టు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాంట్లో ముఖ్యంగా ఎవరు అనేది మీ విజ్ఞతగా వదిలేస్తుంది. ఎందుకంటే అసలు ఈ సోషల్ మీడియా మీద trolls మొదలుపెట్టింది ఎవరు అనేది అందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ. బలైంది ఎవరో కూడా తెలుసు, ఆ పేర్లు అవసరం లేదు. కానీ వాస్తవాలు అనేది గ్రహించాలి. ఇప్పుడు జరుగుతున్నది మంచిదే, కానీ ఇది తారాస్థాయికి పోకముందే కట్టడి చేయకపోతే మాత్రం చాలా ప్రమాదం.